మంగళగిరి రాజకీయాలు రాష్ట్రంలో ఉత్కంఠ రేపుతున్నాయి. రోజురోజుకు ఆసక్తికర అంశాలు తెరపైకొస్తున్నాయి. ప్రధానంగా వైసీపీ లక్ష్యం లోకేష్ను ఓడించటం. అందుకోసం ఇప్పటికే రెండుసార్లు అభ్యర్థులను మార్చింది. చివరిగా గంజి చిరంజీవి స్థానంలో మురుగుడు లావణ్యను రంగంలోకి దించారు. అయినా వైసీపీకి పెద్ద ప్రయోజనం కనిపించడం లేదు. చివరి క్షణంలో మళ్లీ ఆళ్లకే మంగళగిరి సీటు అన్న ప్రచారం తగ్గలేదు. పరిస్థితి ఇలా ఉంటే ఉండవల్లి హ్యాట్రిక్ సర్పంచ్, సిపిఎం సీనియర్ నేత జొన్నా శివశంకర్ పేరు ఇండియా కూటమి కాంగ్రెస్ అభ్యర్థిగా తెరపైకి వచ్చింది. ఇండియా కూటమితో వామపక్షాలు పొత్తులున్నాయి. అందులో భాగంగా ఇండియా కూటమి అభ్యర్థిగా శివశంకర్ను బరిలోకి దించే ప్రయత్నాలు చకచకా జరుగుతున్నాయి. జొన్న శివశంకర్ పేరు రాగానే మంగళగిరి నియోజకవర్గంలో రాజకీయ నేతలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే ఆయన అందరికీ ఆత్మీయుడు. సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండవల్లి సర్పంచ్గా పనిచేసిన వ్యక్తి. అవినీతి, అక్రమాలు ఆయన డైరీలో లేవు. ఆయన రాజకీయ జీవితం తెరిచిన పుస్తకం. అనుక్షణం పేదలు, వారి కష్టాలు, కన్నీళ్లే ఆయనకు తెలుసు. సర్పంచ్గా ఆయన చేసిన సేవలు చెప్పలేనివి. అందుకే ఆయన్ని ఉండవల్లి ప్రజలు శివయ్య అని ఆప్యాయంగా పిలుచుకుంటారు. ప్రస్తుతం ఆయన రాష్ట్ర రైతు సంఘ నేతగా రైతుల కోసం అహర్నిశలు పోరాడుతున్నారు. ఇండియా కూటమి అభ్యర్థిగా శివశంకర్ పోటీకి రంగంలోకి దిగితే రాజకీయ సమీకరణాలే మారిపోతాయి. ఈయనకున్న బలం చూస్తే అనూహ్యంగా విజయం సాధించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సీనియర్ సిపిఎం నేత, సుదీర్ఘ సర్పంచ్గా మచ్చలేని నాయకుడు, ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. టీడీపీ వైసీపీ మధ్య పోటీ అనుకుంటున్న సమయంలో ఇండియా కూటమి నుంచి శివశంకర్ పోటీలోకి దిగితే త్రిముఖ పోటీ తప్పదు. అప్పుడు టీడీపీ ఇండియా కూటమి కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది. వైసీపీ ప్రస్తుత అభ్యర్థి లావణ్యే ఖరారైతే వైసీపీకి మూడో స్థానం తప్పదు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన నారా లోకేష్ టీడీపీ నుంచి బరిలోకి దిగుతుండగా పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన మురుగుడు లావణ్య వైఎస్ఆర్సీపీ నుంచి పోటీలో నిలుస్తున్నారు. ఇదే నేపథ్యంలో కాపు సామాజిక వర్గం వారు నియోజకవర్గంలో సుమారు ముప్పై వేల మంది ఓటర్లున్నారు. ఇంతవరకు ఆ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి బరిలో నిలిపిన పార్టీలు లేవు. ఈ పరిస్థితుల్లో శివశంకర్ బరిలో నిలిస్తే ఖచ్చితంగా గెలుపొందే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. ఇండియా కూటమి నేతలు అధికారికంగా ఎప్పుడు ప్రకటిస్తారు అన్నదే చర్చనీయాంశంగా మారింది. మంగళగిరి నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం అన్ని పార్టీల్లో ఉన్నప్పటికీ శివశంకర్ పోటీలో ఉంటే ఖచ్చితంగా క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. అందుకే శివశంకర్ అనూహ్యంగా విజయం సాధిస్తారని చెప్పడం.